నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా తిరుపావై పాశురాలు చదువుకుంటున్నాం కదండి. ఈరోజు మనం 9వ పాశురం చదువుకోవాలి. పాశురాలు మనం చదువుకునే ముందు, శ్లోకం చదువుకునే ముందు మనం స్తోత్రం చదువుకోవాలండి. అది ఒకసారి చదువుకుందాం చూడండి. నీలతుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారద్యం స్వం శృతి శత శిరస్సిదా మధ్యాపయంతి సోచిష్టాయం స్రజీ నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేలుకొలిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తుల్లో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను, జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడిన వాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుడి బంధించి అతని కృపకు పాత్రాలైన గోదాదేవికి నా నమస్కారములు. 9వ పాసురం చదువుకోవాలి చూడండి. పాసురం 9. తుమాని మాడత్తు చుత్తుం విలక్కెరియా ధూపం కమలత్తు ఈలనై మేల్కన్ వలరుం మామన్మగలే మణికదవం తాల్తిరవాయ్ మామిర్ అవలై ఏల్పిరో ఉన్మగల్దాన్ ఉమైయో అన్రెచ్చెవిడో అనందలో ఏమప్పెరుందులుయ్ మందిరప్పట్టలో మామయన్ మాధవన్ వైకుందన్ ఎండ్రెండ్రు నామం పలవుం నవిన్రేలో రేంబవాయ్. శ్రీమంతురాలైన ఓ గోపికను మేలుకొల్పడం. ఓ మామ కూతురా, నిదురలేవమ్మా. దగదగ మెరిసే నవరత్నాలతో పొదగబడిన భవనంలో చుట్టూ దీపాల వింత వింత కాంతుల్లో కమ్మని ధూప సువాసనల మధ్య సుతిమెత్తని పడకపై నిద్రిస్తున్న ఓ చిన్నదానా నిద్రలే. మణులతో తాపడం చేసిన తలుపు గడియ తీయరాదటే అత్త. నీ బిడ్డను నీవైనా నిద్రలేపు. మా మాటలు వినపడినట్లు లేదు. చెవిటిదా లేక మూగదా లేక మాట మంతి లేక నిద్రపోవునట్లు మందుగానే ఎవరైనా మంత్రం వేశారా? గొప్ప గొప్ప మాయలు లీలలు చేసేవాడా మాధవ వైకుంఠనాథుడా అని పరిపరి విధాల స్వామివారిని కీర్తిస్తూ మా వ్రతాచరణకు మీ ముద్దుల కూతుర్ని నిద్ర నుండి మేలుకొనేలా చెయ్యండి. ఇది 9వ పాసురం సమాప్తం. ప్రతిరోజు కూడా నేను పాసురాలు అప్లోడ్ చేస్తాను అండి. ప్రతి ఒక్కరు కూడా పాసురాలు ఇవి మంచిగా చదువుకొని కింద దీని భావార్థం కూడా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇది చూసి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.